IPL 2025 సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు చాలా బాగా రాణిస్తోంది. Virat Kohli జట్టు కెప్టెన్ కాకపోయినప్పటికీ జట్టు బాధ్యత మొత్తం ఇప్పటికీ అతని భుజాలపైనే ఉంది. Virat Kohli కూడా ఈ బాధ్యతను చాలా బాగా నిర్వర్తిస్తున్నాడు. ఈ క్రమంలోనే మంచి దూకుడుతో బ్యాటింగ్ చేస్తున్నాడు. ఇదిలా ఉంటే Virat Kohli గొప్ప రికార్డుకు చాలా దగ్గరగా వచ్చాడు. కోహ్లీ వెస్టిండీస్ దిగ్గజ ప్లేయర్ కీరన్ పొలార్డ్, పాకిస్తాన్ జట్టుకు చెందిన షోయబ్ మాలిక్ రికార్డులను అధిగమించే అవకాశం ఉంది. ఇంతకు ఆ రికార్డులేమిటి, Virat Kohli ఆ రికార్డులను బ్రేక్ చేయడానికి ఇంకా ఎన్ని పరుగులు అవసరమో తెలుసుకుందాం. టీమిండియాకు ఆర్సీబీకి రన్ మిషన్ Virat Kohli. T20 క్రికెట్లో గొప్ప బ్యాటర్లలో అతడు కూడా ఒకడు. Virat Kohli T20 క్రికెట్లో 412 మ్యాచ్లు ఆడాడు. ఈ క్రమంలోనే Virat Kohli 42.01 యావరేజ్తో 134.75 స్ట్రైక్ రేట్తో 13,488 పరుగులు చేశాడు. అత్యధిక T20 పరుగులు చేసిన బ్యాటర్ల జాబితాలో Virat Kohli 5వ స్థానంలో ఉన్నాడు. అదే సమయంలో వెస్టిండీస్కి చెందిన కిరణ్ పోలార్డ్ 13,537 పరుగులతో 4వ స్థానంలోను, పాకిస్తాన్కు చెందిన షోయబ్ మాలిక్ 13,571 పరుగులతో ఈ జాబితాలో 3వ స్థానంలో ఉన్నాడు. Virat Kohli ఇంకా ఐపీఎల్లో 3 మ్యాచ్లు ఆడగలడు. ఈ జాబితాలో ఆ ఇద్దరి బ్యాటర్ల స్కోర్ను Virat Kohli చాలా సులభంగా అధిగమించగలడు. కిరణ్ పోలార్డ్ రికార్డును అధిగమించడానికి విరాట్ కోహ్లీకి ఇంకా 50 పరుగులు కావాలి. షోయబ్ మాలిక్ స్కోర్ను బీట్ చేయడానికి 84 పరుగులు అవసరం. Virat Kohli ప్రస్తుత ఫామ్ చూస్తే ఈ లక్ష్యం విరాట్ కోహ్లీకి చాలా సులభమని అనిపిస్తుంది. Virat Kohli మే 29న పంజాబ్ కింగ్స్తో జరిగే ఐపీఎల్ మొదటి క్వాలిఫైయర్ మ్యాచ్లో ఆడతాడు. ఈ మ్యాచ్లో Virat Kohli మంచి ఇన్నింగ్స్ ఆడితే వారిద్దరిని అధిగమించే అవకాశం ఉంది. ఇప్పటివరకు ఏ భారతీయుడు ఈ స్థానాన్ని సాధించలేకపోయాడు. Virat Kohli కానీ వీరిద్దరి స్కోర్ని బీట్ చేస్తే మొదటి ఇండియన్ క్రికెటర్గా చరిత్రలో నిలుస్తాడు. పంజాబ్ కింగ్స్పై Virat Kohli మరో 30 పరుగులు చేస్తే ఆ జట్టుపై అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా కూడా Virat Kohli రికార్డుకెక్కుతాడు. ఇప్పటి వరకు పంజాబ్ కింగ్స్ జట్టుపై Virat Kohli 1104 పరుగులు చేశాడు. ప్రస్తుతం ఆ రికార్డు ఆస్ట్రేలియా దిగ్గజం డేవిడ్ వార్నర్ పేరిటే ఉంది. డేవిడ్ వార్నర్ పంజాబ్ కింగ్స్ జట్టుపై 1134 పరుగులు చేశాడు. ఒక ఐపీఎల్ సీజన్లో అత్యధిక హాఫ్ సెంచరీలు నమోదు చేసిన డేవిడ్ వార్నర్ రికార్డును సమం చేసేందుకు Virat Kohli అడుగు దూరంలో నిలిచాడు. ఈ మ్యాచ్లో Virat Kohli అర్ధశతకం సాధిస్తే డేవిడ్ వార్నర్ సరసన చేరుతాడు. Virat Kohli ఈ ఐపీఎల్ సీజన్లో ఇప్పటివరకు 8 హాఫ్ సెంచరీలు చేశాడు. 2016 ఐపీఎల్ సీజన్లో డేవిడ్ వార్నర్ 9 హాఫ్ సెంచరీలు పూర్తి చేశాడు. Virat Kohli IPL 2025లో 13 ఇన్నింగ్స్లో 60.20 యావరేజ్, 147.91 స్ట్రైక్ రేట్తో మొత్తం 602 పరుగులు చేశాడు. ఈసారి ఆర్సీబీ విజయంతో Virat Kohli చాలా కీలక పాత్ర పోషిస్తున్నాడు. ఈ క్రమంలోనే Virat Kohli ఫైనల్ చేరే వరకు ఈ ఫామ్ను కొనసాగించాలంటున్నారు ఫ్యాన్స్. ఐపీఎల్ 2025లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాళ్ల జాబితాలో Virat Kohli 5వ స్థానంలో ఉన్నాడు. Virat Kohli ఆరెంజ్ క్యాప్ గెలుచుకునే రేసులో కూడా ఉన్నాడు.
Subscribe to One India and never miss an update.